హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనము స్క్వేర్ నెక్ని ఎలా కుడదామో చూద్దాము. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పై వైపున లైనింగ్ క్లాత్ పెట్టేసి పిన్స్ పెట్టండి, కదలకుండా ఉంటుంది. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఒక కుట్టు రానివ్వండి. ఇలా కుట్టేసి మనం ఈ నక్కు దగ్గరకు వచ్చేసరికి మనకి కరెక్ట్గా రావటానికి హ్యాండిల్ని పైకి లేపి సూదిని అలానే ఉంచి క్లాత్ని తిప్పండి. ఓకేనండి. ఇక్కడ కూడా అలానే తిప్పండి. ఇలా తిప్పటం వల్ల మనకి square neck మూలలు కరెక్ట్గా వస్తాయన్నమాట. ఓకేనండి. ఇలా కుట్టుకున్న తర్వాత మనం మిడిల్లో ఉన్నటువంటి ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేద్దాం. ఇది మనం లేస్ వేసుకోవటానికి తిప్పేసుకోవచ్చండి, అట్లా కూడా పనికి వస్తుంది. ఇప్పుడు చూడండి, నక్కుల దగ్గర టక్స్ పెట్టుకోండి. మూలల్లో టక్స్ పెట్టుకొని పిన్స్ అన్నీ తీసేసేయండి. తీసేసి ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద ఒక కుట్టు రానివ్వండి. ఇది వచ్చేసి మనకి లేస్ వేసుకోవటానికి కూడా ఉపయోగపడుతుందండి, పైన లేస్ వేసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని లోపలికి తిప్పేసి ఒరిజినల్ క్లాత్ మీద మనము ఒక కుట్టేసేసుకుందాము. చూడండి మనకి ఎలా వచ్చిందో, మూల కరెక్ట్గా వచ్చింది కదా స్క్వేర్ నెక్కి. మనం హ్యాండిల్ని తిప్పుకోవటం వల్ల, క్లాత్ని తిప్పుకోవటం వల్ల ఇలా వస్తుందన్నమాట. కరెక్ట్గా ఇలా ట్రై చేయండి, రాని వారికి బాగా అర్థమవుతుంది. ఓకేనండి. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ మీద ఒక కుట్టు రానిద్దాము, కదలకుండా ఉంటుంది. కుట్టు రానిచ్చిన తర్వాత దీనికి కింద నడుము బెల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా అండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి స్టార్ నెక్ అండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి square neck. నేను మీకు ఫ్రంట్ పార్ట్ వీడియో కూడా పెడతానండి, ఆ వీడియోలు కూడా చూడండి. ఓకేనా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. ఇది వచ్చేసి square neck అన్నమాట.
నీట్గా వచ్చింది కదా.
చూడండి, చాలా బాగా వచ్చింది. ఓకే అండి, thank you అండి.